ఈ నెల 27న జరగబోయే వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకొని సూళ్లూరుపేట ఎంపీడీఓ కార్యాలయంలో ఆర్డీఓ కిరణ్మయి నేతృత్వంలో డివిజన్ స్థాయి సమావేశం నిర్వహించారు. సమావేశంలో వినాయక చవితి సందర్భంగా 9 మండలాల్లో శాంతి భద్రతా ఏర్పాట్లు, విద్యుత్ సరఫరా, మున్సిపల్ సదుపాయాలు, పంచాయతీరాజ్ చర్యలు తదితర అంశాలపై చర్చించారు. కీలక శాఖలైన పోలీసు, విద్యుత్, మున్సిపల్, పంచాయతీరాజ్ ఉన్నతాధికారులు పాల్గొని స్థానిక స్థాయిలో తలెత్తే సమస్యలపై సూచనలు అందించారు. ఆర్డీఓ కిరణ్మయితో పాటు నాయుడుపేట డీఎస్పీ చెంచుబాబు, విద్యుత్ డివిజన్ ఈఈ శ్రీనివాసులు, పంచాయతీరాజ్ డిఎల్డీఓ జాలిరెడ్డి, వివిధ సర్కిల్ ఇన్స్పెక్టర్లు, సబ్ ఇన్స్పెక్టర్లు, మున్సిపల్ కమిషనర్లు, తహసీల్దార్లు, వీఆర్ఓలు, అలాగే గణేష్ విగ్రహ కమిటీ సభ్యులు హాజరయ్యారు. అనంతరం సూళ్లూరుపేట కాలంగి నది వద్ద వినాయక నిమజ్జన స్థలాన్ని RDO Kiranmayi, DSP Chenchubabu, municipal commissioner Chennaiah, Sullurpeta CI Muralikrishna, SI Brahmanaidu, Tada SI Kondappanaidu సంబంధిత అధికారులు పరిశీలించారు.
లైటింగ్ చేసుకోవాలి. ఎక్కడన్నా జాయింట్స్ ఉన్నా కానీ ఏం చేస్తానంటే వాళ్ళు
ఇప్పుడు మీరు చెప్పే అసిస్టెంట్స్, ఎలక్ట్రికల్ అసిస్టెంట్ అంటారు వాళ్ళు, ఎనర్జీ అసిస్టెంట్స్ వాళ్ళు ఎంతమంది ఉంటారు?
ఎనర్జీ అసిస్టెంట్ ఉంటారు. ఎనర్జీ అసిస్టెంట్ ఉంటారు సార్.
వాళ్ళు కూడా ఉంటారా?
సచివాలయానికి సచివాలయం ప్రతి సచివాలయం ఒకటి ఉంటారు.
సచివాలయం.
ప్రికాషన్స్ అన్ని మేము ముందుగానే అన్ని తీసుకొని కొన్ని కొన్ని విలేజెస్ ఒక కానిస్టేబుల్స్ 4-5 విలేజెస్ కానిస్టేబుల్స్కి ఇచ్చి అలాగా మూమెంట్లో ఉంటాం మేడం. మ్యాక్సిమం 3 డేస్ ఉంటారు మేడం మా దగ్గర. సార్ ఫ్రైడే కాబట్టి
అవకాశం ఉంది కాబట్టి ఈ వినాయక చవితిని మరింత ఆనందంతో జరుపుకోవడానికి అందరూ ఆర్గనైజర్స్ అందరూ సహకరిస్తారని చెప్పేసి మరీ మరీ కోరుకుంటూ
సార్, మండపాల్లో ఈ ఇంటర్నల్ లైటింగ్ వాళ్ళందరూ చేస్తారు కదా, కనెక్షన్ తీసుకోవడం వాళ్ళు దాన్ని ఏమైనా చెక్ చేసి మెకానిజం ఏర్పాటు? ఇన్సులేషన్ అనేది కరెక్ట్గా ఉందా లేదా, షార్ట్ సర్క్యూట్ వచ్చి ఏమన్నా తగలబడ్డ బట్టలు అవన్నీ ఉంటాయి, క్లాత్ పెట్టి డెకరేషన్ చేస్తారు కదా.
చేస్తున్నారు. అది
కొంచెం ప్రకృతి కూడా
అది మేము కంటిన్యూగా మూమెంట్ ఉంటుంది మేడం. మా గ్రూప్ లాగా పెట్టి వెహికల్ ఇచ్చి ఇద్దరిద్దరు కానిస్టేబుల్స్ మెయిన్ రోడ్లో కంటిన్యూగా మూమెంట్ ఇస్తూ ఉంటాం మేడం. అది ఏమి సమస్య
బిఎన్ కంప్లీట్
మ్యాక్సిమం మేడం, మ్యాక్సిమం విలేజెస్లో మ్యాక్సిమం వాళ్ళ చెరువుల్లోనే చేసుకుంటుంటారు. దాదాపు 70% points last time face out చేసాం.
మీకే చెప్పేసి సిఏ గారు.
చూస్తున్నాను అంటే ఎంతలో తీయాలి దాన్ని 12 ఫీట్కి సరిపోదు అనుకుంటున్నాను. ఈ బొమ్మలు పట్టపోతే మళ్ళీ అది దాదాపు ఒక 160 అంటే దాదాపు 120 దాకా వస్తుంది ఇబ్బంది. ఆలోచించుకోవాలి. మునగలేదు.
మళ్ళీ ఇష్యూ అవుతుందా?
అంటే మనం నిల్చోబెట్టాం మేడం. ఏదైనా విగ్రహం అయితే పడుకునే పెడతాం.
పడుకోబెట్టాలా?
అయిపోతారు. సపోజ్ వన్ డే ఫిల్ అయింది అనుకోండి, వాటన్నిటిని ఆ ప్లాస్టర్ ప్యారిస్ తీసి పక్కన వేసా.
వన్ డేలో ఫిల్ వాటర్ అనేది
అవి ఆనవు సార్, అవి నలగవు, అవి మెత్తపడవు, కరగవు.
త్వరగా.
మరి అప్పుడు మీరు సరిపోయి సరిపోయా.
రోడ్ సేఫ్టీ కావచ్చు, ట్రాఫిక్ కంట్రోల్ కావచ్చు, హైవే పెట్రోల్ కావచ్చు, అందరినీ యాక్టివేట్ చేసి రెడీగా పెట్టుకోండి. సెకండ్, ఈవెన్ తహసీల్దార్స్ ఆల్ విఆర్ఓస్ని కానీ ఆర్ఐస్ ఆల్ మన రెవెన్యూ ఎవరైతే మెజిస్టీరియల్ స్టాఫ్ ఉన్నారో సంథింగ్ హ్యాపెన్స్ ఇమీడియట్ గా సిగ్నేచర్ ఆర్డర్ ఇవ్వాల్సిన వాళ్ళందరూ రెడీగా ఉండాలి. I request electricity department, మీరు అందరూ దయచేసి ఒకసారి మీ ఎనర్జీ అసిస్టెంట్స్ తో వాళ్ళందరితో ఒక లైన్ మ్యాన్స్ ఉంటే వాళ్ళతో అందరితో ఒక మీటింగ్ పెట్టుకోండి ఖచ్చితంగా. Ensure that everyone is on field. Mostly major issue ఏమొస్తుందంటే ఈ ఎలక్ట్రిసిటీ లైన్సే వస్తుంది. నేను ఉత్సవ కమిటీ వాళ్ళని రిక్వెస్ట్ చేయడం కూడా ఏం చేస్తున్నానంటే, విగ్రహం ఎంత హైట్ పెడతారు అనేది పర్మిషన్ లో ఖచ్చితంగా రాయండి, అంతే హైట్ పెట్టేటట్టు ప్లాన్ చేసుకోండి. విగ్రహం తీసుకెళ్లేటప్పుడు పవర్ లైన్ ఇష్యూ ఉంటుంది, రిటర్న్ వచ్చేటప్పుడు ఉంటుంది. చిన్న చిన్న రోడ్స్ ట్రాఫిక్ ఎక్కువ ఉన్నప్పుడు మనం చూసాము లాస్ట్ దాదాపు 2 మంత్స్ లోనే మోర్ దెన్ 4 డెత్స్ అయినాయి, ఎలక్ట్రిసిటీ డెత్స్ నా డివిజన్ లో. సో అది వర్షం పడడం వల్ల అవ్వచ్చు, లేకపోతే సమ్ ర్యాండమ్ అన్ఫార్చునేట్ ఈవెంట్స్. ఇప్పుడు వినాయక చవితి కాబట్టి దయచేసి మీరు మీ రూట్ చెప్పడం వలన పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. మీరు రూట్ చెప్పేసి ఇది మా నిమజ్జనం డేట్, ఇది మా నిమజ్జనం టైమింగ్, మేము ఇంతమందితో వస్తున్నాం, మేము ఈ దారిలో రావాలనుకుంటున్నాం, మా తరపున ఇంతమంది వస్తారు, ఇది అనేది మీరు పోలీస్ వాళ్ళకి అందరూ ఆఫీసర్స్కి మీరు ఇవ్వగలిగితే మేము కూడా దానికి రిక్వైర్మెంట్ ఉన్న అన్ని తీసుకుంటాం, ఆల్ సేఫ్టీ మెషర్స్ తీసుకుంటాం. ఒకసారి ఒక ఇష్యూ అయినాక తర్వాత చూసుకొని నెక్స్ట్ వినాయక చవితికి మనము ఓకే లాస్ట్ టైం ఇది జరిగింది ఈసారి మోడల్ చేసుకోవాలి అనుకోవడం waste. I think it's waste of time. మనం ఇప్పుడే ముందే ఏమేమి వస్తుందని మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అంటే మేము జాగ్రత్త పడతాం, మేము మా టీమ్స్ రెడీగా ఉంటారు, స్టాండ్ బై, అది జరుగుతుంది. ఇంకా ఎలక్ట్రిసిటీ పరిధిలో వస్తే ఎవరు ఎలక్ట్రిసిటీ దొంగతనం చేయడానికి ప్రయత్నించద్దండి. ఆ దొంగ లైన్స్ అనేది ఉంటుంది, అనాథరైజ్డ్ లైన్స్ ఉంటుంది. మనకు ర్యాండమ్ గా ఎలక్ట్రిసిటీ పవర్ లైన్ ఎవరైనా, నేను కూడా ఇప్పుడు తీసేయగలను, ఇంజనీర్ కాబట్టి అది తీసేయడం ప్రాబ్లం కాదండి. తర్వాత దాని సేఫ్టీ ఇష్యూ, ఇప్పుడు వాళ్ళు కనెక్షన్ ఇచ్చి పవర్ ఇచ్చేస్తారు, సడన్ గా ఇప్పుడు దీపం వెలగడము, లేదు ఇంకేదైనా కాలడము, ఎవరైనా దాని మీద వెళ్ళి పడ్డం, వర్షం పడితే అట్లా ట్రిప్ ఏమైనా అట్లా ఏమైనా అయినప్పుడు ఖచ్చితంగా అది మనకు అన్వాంటెడ్ ఇన్సిడెంట్ ఒకటి జరిగే ఛాన్స్ ఉంది. దాని బదులు ఆథరైజ్డ్ మన ఎనర్జీ అసిస్టెంట్స్ దగ్గర, మన లైన్మెన్స్ దగ్గర, వాళ్ళ దగ్గర తీసుకోండి. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కూడా దయచేసి అన్ని ఒకసారి చెక్ చేయండి. పోల్ టు పోల్ అవన్నీ ఒకసారి చెక్ చేసి ఎక్కడైనా మనకు ఇన్సులేషన్ కానీ ఏమైనా సరిగ్గా లేదు, ట్రిప్స్ సరిగ్గా లేవు, అవన్నీ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు ఈ వీక్ లో మీరు చెక్ చేశారంటే ఇంకా వినాయక చవితికి అది సరిపోతుంది. అది ఒకటి. And from fire department you have said that మీరు అండర్ స్టాఫ్డ్ అని మీరు చెప్పారు. స్టిల్ మీరు దయచేసి be available all the time. మీరు మేబీ ఒక మీరున్న స్టాఫ్లోనే నిమజ్జనం మేజర్ పాయింట్స్ ఇప్పుడు మనం చూసుకుంటే నేను 9 మండల్స్లో ఒక 3 మండల్స్ అసలు మాకు మేము అసలు పోము, మాకు హైవేకి సంబంధం లేదు, మేము నార్మల్ చెరువుల్లో చేసుకుంటామని సత్యవేడు బిఎన్ కండ్రిగ వాళ్ళు చెప్పారు, వరదయ్యపాలెం. నెక్స్ట్ ఇంకెవరున్నారు, నాయుడుపేట వెల్లగూరు వదిలి వాళ్ళు ఏం చెప్తున్నారు, మేము తుపిలిపాలెం పోతాం, మాకు అసలు సంబంధం లేదు. సో మేజర్గా ఓన్లీ సూళ్లూరుపేట, ఈ డివి సత్రం ఈ చుట్టుపక్కల వాళ్ళకే ఇక్కడ ఇంటర్నల్గా నిమజ్జనం చేస్తారు కాబట్టి ఏదైనా ఒక ఇన్సిడెంట్ కానీ ఎక్కువ జాగ్రత్త పడాల్సి వస్తుంది. సో ఫైర్ వాళ్ళు ఖచ్చితంగా మీరు మీ టీం వేసుకొని, I request ఖచ్చితంగా టీం వేసుకొని సూళ్లూరుపేటకి బెటర్గా మన కాలంగిలో కొత్త ఒక we are starting a new process, ఏదో ఒక పిట్ రెడీ చేసుకోవడము, కంప్లీట్ క్రేన్ చేయడం, మాన్యువల్గా చేయకుండా ఆటోమేటిక్గా ఒకటి మెకనైజ్డ్ చేస్తున్నాం కాబట్టి ఒక కొత్త టీ స్ట్రీమ్ లైన్ చేస్తున్నాం కాబట్టి దయచేసి రెస్క్యూ అండ్ ఆపరేషన్స్లో ఇమీడియట్గా రెడీగా ఉండేటట్టు ఫైర్ డిపార్ట్మెంట్ చూసుకోండి. సో దానికి కన్సర్న్ పర్మిషన్స్ ఇరిగేషన్స్ నుంచి ఏం కావాలన్నా ఇరిగేషన్ వాళ్ళకి రాయండి. ఎనీ గ్యాప్ ఉంటే నాకు ఇమీడియట్గా చెప్పండి. ఈ Vinayaka Chavithi we just have 1 week, మనం 2 వీక్స్ బ్యాక్ పెట్టుకుందాం అనుకున్నాం, కంటిన్యూస్ హాలిడేస్ వల్ల పుష్ అయింది. సో ఏది ఎమర్జెన్సీ రిక్వెస్ట్లు ఉన్నా, ఎమర్జెన్సీ ఇష్యూస్ ఉన్నా, ఏదైనా కన్సర్న్స్ ఇక్కడ మీరు ఎస్పెషల్లీ ఆఫీసర్స్, ఎస్ఐలు, మన ఎస్హెచ్ఓస్ కానీ సిఐస్ కానీ ఎనీ డిపార్ట్మెంట్ పర్సన్ మీరు మాట్లాడలేకపోయి ఏదైనా ఉన్నా you can always approach me. డైరెక్ట్గా నాకు వచ్చి చెప్పినా, నాకు కాల్ చేసి చెప్పినా కూడా మనం అది టేక్ కేర్ చేస్తాం. ఇప్పుడు మనం గ్రూప్ కూడా క్రియేట్ చేస్తాం. సో దీని తర్వాత all MPDOs and municipal commissioners, మీరు మీ పంచాయత్ సెక్రటరీస్కి, అడ్మిన్ సెక్రటరీస్కి వాళ్ళకి పర్మిషన్స్ ఇచ్చేటప్పుడు కానీ వాళ్ళు ఖచ్చితంగా మీరు ఈవో పిఆర్టీకి మేము నా దగ్గర నుంచి నేను ప్రొసీడింగ్ ఇస్తాను, but please ensure and cross verify once whether వాళ్ళు వాళ్ళ సచివాలయం లెవెల్లో వాళ్ళు ప్రొసీడింగ్ ఇచ్చారో లేదో చూసుకోండి. ఒకరికి అకౌంటబిలిటీ ఫిక్స్ చేస్తేనే మనకు జనాలు కొంచెము యాక్టివ్ ఉంటారు. సో దానివల్ల అంటే పబ్లిక్ ఎలాగా వస్తారు అనేది కూడా వాళ్ళ పబ్లిక్ కూడా అవును ఇంతమంది మనల్ని వాచ్ చేస్తున్నారు, పబ్లిక్ కూడా కొంచెం సేఫ్టీ చూసుకుంటారు. లేదంటే మనకు మనం ఎక్కువ యాక్టివ్ ఉన్నామంటే వాళ్ళు కొంచెం సేఫ్టీ చూసుకుంటారు. So all MPDOs, municipal commissioners, I request all of you ఒకసారి మీ పంచాయతీ లెవెల్లో ఒకసారి పంచాయత్ మండల్ లెవెల్లో మీటింగ్స్ ఒకటి పెట్టుకోండి. పెట్టుకొని వాళ్ళని అడగండి. First question you should ask is మీ సచివాలయంలో ఎన్ని వస్తాయని మీరు అనుకుంటున్నారు, లాస్ట్ ఇయర్ ఎన్ని వస్తున్నాయి, ఏమన్నా జరిగిందా అని మీరు అడిగినప్పుడు వాళ్ళు ఏమి తెలియనట్టు ఉంటే వాళ్ళు అన్ప్రిపేర్డ్ ఉన్నారు, తెలిసినట్టు ఉంటే చాలు మీకు, దానికి మించి they will take care.
వాళ్ళు అవేర్నెస్ లో ఉన్నారు అంటే ఖచ్చితంగా వాళ్ళు పని చేసుకుంటారు. వాళ్ళు లేదు మాకేం తెలియదు, ఏమైతే వినాయక చవితికి నాకేం సంబంధం, పోలీసు వాళ్ళు చూసుకుంటారు అనుకుంటే అది మనకు కష్టం అవుతుంది. దానికి తగ్గట్టు మనం ప్రొసీడింగ్స్ కూడా ఇస్తాం under leadership of DLDO sir. ఇది అయిపోయాక సూళ్లూరుపేట కమిషనర్ గారు మేజర్గా నా డివిజన్లో మీదే చూస్తున్నాను నేను, అండ్ మన సిఐ గారు మీరిద్దరు కొంచెం చాలా గట్టిగా చూసుకోవాలి సూళ్లూరుపేట వరకు. సో అదర్ దాన్ that ఈసారి స్ట్రీమ్ లైన్ మనం ఒకసారి స్ట్రీమ్ లైన్ చేసినాక నెక్స్ట్ ఇయర్ వచ్చే వాళ్ళకి అసలు మనం ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, అది పాటికి అదే జరిగిపోతుంది వినాయక చవితి అన్న ఫీలింగ్ రావాలని కోరుకుంటూ అందరూ ఇక్కడ వచ్చిన ఆల్ మీడియా పర్సన్స్కి, ఆఫీసర్స్కి, ఉత్సవ కమిటీ మెంబర్స్కి, police department, electricity department, irrigation, DLDO గారు development and all of you very thank you. మంచి పండగ ఈసారి చేసుకుందామని కోరుకుంటూ thank you all.
కాన్షియస్గా ఉండే వాళ్ళతో మనం పనిచేసుకోవాలి. ఇమ్మర్షన్ దగ్గర ఈ డ్రంకెన్ కండిషన్లో లేకపోతే ఉండేవాళ్ళు వాళ్ళకి ఏం ప్రమాదం జరగకుండా చేసుకోవాలి కాబట్టి ఆర్గనైజర్స్ ఆ బాధ్యత తీసుకోవాలి. అన్ని డిపార్ట్మెంట్స్ ఇంత కోఆర్డినేటెడ్గా ప్లాన్డ్గా మనం ముందుగానే ప్రిపరేటరీ మీటింగ్ పెట్టి అన్ని ప్రికాషన్స్ చెప్పి దాన్ని ఫాలో అవ్వమని చెబుతున్నాం. ఎలాంటి ఇన్సిడెంట్ జరగకుండా చూస్తాం. తప్పనిసరిగా ఈసారి గూడూరు డివిజన్లో కూడా తూపిలిపాలెంలో కూడా ఇమ్మర్షన్కి సంబంధించి మన సైడ్ నుంచి ఒక టీం పెడతాం మేడం. నేను డిఎస్పీ గారితో మాట్లాడి బట్ అన్నీ చెబుతాం. కానీ హండ్రెడ్స్ ఆఫ్ వెహికల్స్ వచ్చినప్పుడు దాదాపుగా మన సబ్ డివిజన్లో నాయుడుపేట సబ్ డివిజన్ సంబంధించి మోర్ దాన్ 600 ఐడల్స్ వస్తాయి ఈ 3, 4, 5 డేస్లో. సో కాబట్టి అన్నింటినీ మేనేజ్ చేయాలంటే కష్టం. అందులో పర్టికులర్గా వన్ డే రోజు 200, 300 వచ్చినాయంటే ఆ ఇమ్మర్షన్ అనేది జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్లో అద్భుతమైన ఆషాఢం, అమోఘమైన శ్రావణం ఆఫర్లు అనేకం, వస్త్రాలు సమ్మోహనం. 1295 రూపాయల చందేరి డిజిటల్ లంగా ఓణి సెట్ 695 రూపాయలకే. 1595 రూపాయల కావ్యాంజలి లంగా ఓణి సెట్ 995 రూపాయలకే. 1595 రూపాయల టిష్యూ జెరీ బ్రోకెట్ పట్టు శారీ 995 రూపాయలకే. 2495 రూపాయల కళాకృతి పట్టు శారీ 1595 రూపాయలకే. 3995 రూపాయల హెవీ రాఖీ బ్లౌజ్ వర్క్ పట్టు శారీ 2595 రూపాయలకే. 345 రూపాయల ఐస్ మ్యాజిక్ సిల్క్ శారీ 245 రూపాయలకే. అహల్య 3 పీస్ సెట్ 395 రూపాయలు. ప్రేమిక ఏ లైన్ కట్ టాప్స్ 395 రూపాయలు. 1+1 మీనాక్షి డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలు. రెండు కందుకూరి అల్ఫిన్ నైటీస్ 999 రూపాయలు. మెన్స్ బ్రాండెడ్ జీన్స్ పై 50% ఆఫ్. 1195 రూపాయల ఫంకీ జీన్స్ 795 రూపాయలకే. 1+1 కాటన్ ప్యాంట్స్ 999 రూపాయలు. 1+2 పీక్స్ క్యాజువల్ షర్ట్స్ 999 రూపాయలు. రేమండ్ జోడీ ప్యాక్ 595 రూపాయలు. ప్యూర్ కాటన్ బెడ్ షీట్స్ 149 రూపాయలు. కిడ్స్ వేర్ పై flat 50% off. Kandukuri family shopping mall, RTC దగ్గర, నెల్లూరు.